కల్కి 2898 AD final trailer ఈరోజు సాయంత్రం 6 గంటలకు రిలీజ్ చేయబోతోంది మూవీ టీం. దీంతో అభిమానులంతా 1000 కళ్లతో దీనికోసం ఎదురు చూస్తున్నారు. ఈ ట్రైలర్ చాలా అద్భుతంగా ఉంటుందని ఫ్యాన్స్ బలంగా నమ్ముతున్నారు. ఎందుకంటే ఈ ట్రైలర్కి సంబంధించిన కొన్ని విజువల్స్ ఇప్పటికే నెట్టింట్లో లీక్ అయ్యాయి. నాగశ్విన్ దర్శకత్వం వహించిన ఈ చిత్రం జూన్ 27న గ్రాండ్గా రిలీజ్ కాబోతోంది. ముంబైలో జరిగిన ప్రీ రిలీజ్ ఈవెంట్ వల్ల బాలీవుడ్లో మూవీపై బజ్ పెరిగింది. ఇలాంటి వేళ కల్కి టీం మరో బోల్డ్ డిసిషన్ తీసుకున్నట్లు తెలుస్తోంది. తాజా సమాచారం ప్రకారం ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో కల్కి టీం ఎలాంటి ప్రీ రిలీజ్ ఈవెంట్ నిర్వహించకూడదని అనుకుంటుందట. అయితే ఇప్పటివరకు ప్రీ రిలీజ్ ఈవెంట్ను అమరావతిలో గ్రాండ్గా నిర్వహిస్తారని, దీనికి రజనీకాంత్ మెగాస్టార్, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడిని అతిథులుగా పిలుస్తున్నట్లుగా భారీగా ప్రచారం జరిగింది. ఆ తర్వాత ఈవెంట్ ప్లేస్ను హైదరాబాద్కు మార్చినట్లుగా కూడా టాక్ నడిచింది. కానీ తాజా రూమర్స్ ప్రకారం తెలుగు రాష్ట్రాల్లో ఎలాంటి ఈవెంట్ నిర్వహించకూడదని మేకర్స్ డిసైడ్ అయ్యారట. దీనిపై అధికారిక ప్రకటన కూడా చేసే అవకాశం ఉంది. ప్రకాశం జిల్లా పెద్దదోర్నాల ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో యోగాతోనే సంపూర్ణ ఆరోగ్యమని విద్యార్థిని విద్యార్థులతో యోగా కార్యక్రమం నిర్వహించారు. యోగా గురించి మండల విద్యాశాఖ అధికారి బి మస్తాన్ నాయక్ మాట్లాడుతూ, ప్రతినిత్యం మనం దైనందిన జీవితంలో యోగా చేయడం వల్ల శారీరక, మానసిక రుగ్మతలు దూరం అవుతాయన్నారు. యోగా సాధనతో సంపూర్ణ ఆరోగ్యం సొంతమవుతుందని ఎంఈఓ మస్తాన్ నాయక్ పేర్కొన్నారు. శుక్రవారం అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని ఉన్నత పాఠశాలలో నిర్వహించిన అంతర్జాతీయ యోగా దినోత్సవ కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. టీడీపీ మండల కన్వీనర్ ఏరువ మల్లికార్జున రెడ్డి మాట్లాడుతూ జ్యోతి ప్రజ్వలన చేసి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ప్రపంచవ్యాప్తంగా ప్రతి సంవత్సరం జూన్ 21న యోగా దినోత్సవం జరుపుకుంటామని, ఇందులో భాగంగా మన ఉన్నత పాఠశాలలో ఈ కార్యక్రమం నిర్వహించుకుంటున్నామని చెప్పారు. బట్టు సుధాకర్ రెడ్డి మాట్లాడుతూ, యోగాతో శారీరక, మానసిక ఆరోగ్య ప్రయోజనాలు, ఆధ్యాత్మిక ప్రయోజనాలు కలుగుతాయని, వీటిపై అవగాహన పెంచుకోవడం కోసమే ప్రతి ఒక్కరూ ప్రపంచ యోగా దినోత్సవం జరుపుకోవాలని చెప్పారు. యోగా అంటే కేవలం శారీరక శ్రమ మాత్రమే కాదని, శ్వాస వ్యాయామాలతో కూడుకుని మనుషుల్లో ఉన్నటువంటి ఒత్తిడిని, ఆందోళన తగ్గించి వారిని నిరాశ, నిస్పృహ నుంచి బయటకు తీసుకురావడానికి ఉపయోగపడుతుందని చెప్పారు. ప్రిన్సిపల్ నారాయణ రెడ్డి, బీజేపీ అధ్యక్షులు వీరారెడ్డి, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో ఈరోజు విద్యార్థి విద్యార్థుల ముందు యోగా దినోత్సవం జరుపుకోవటము, ఎన్డీఏ కూటమి తరఫున వచ్చిన ప్రతి ఒక్క నాయకులకు, ఈ ఉపాధ్యాయులకు, ప్రతి ఒక్కరికి సహకరించిన ఉపాధ్యాయులకు, విద్యార్థి విద్యార్థులకు ఈరోజు 170 దేశాలలో అంతర్జాతీయ యోగా దినోత్సవం జరుపుకోవటం ఎంతో ఈ పాఠశాలలో జరుపుకోవటం ఈ మండలంలో మాకు ఎంతో సంతోషమైన విషయము. ఎందుకంటే రాష్ట్ర పార్టీ అధ్యక్షురాలు శ్రీమతి దగ్గుబాటి పురంధేశ్వరి ఆదేశాల మేరకు, అలానే జిల్లా పార్టీ అధ్యక్షులు పివి సుబ్బారెడ్డి ఆదేశాల మేరకు నేడు ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో మేము యోగా దినోత్సవంలో పాల్గొని ఈ విద్యార్థుల యొక్క ప్రతిభను, వాళ్ళ యొక్క రాష్ట్ర స్థాయి అంతర్జాతీయ అవార్డు అందుకున్న విద్యార్థులతో యోగా దినోత్సవం జరుపుకోవటం మా మండల పార్టీ నాయకులు అయితేనేమి, కార్యకర్తలు అయితేనేమి ఎంతో సంతోషమైన విషయము. ఎందుకంటే ప్రపంచంలోనే నరేంద్ర మోడీ గారు వచ్చినాక అంతకుముందు భారతదేశంలో పాలకులు పాలించిన రోజులలో యోగా అనేది ఏ పాఠశాలకు కూడా వచ్చి విద్యార్థులకు యోగా అంటే తెలియని రోజులలో కూడా తెలియని రోజులు. కానీ నేడు ప్రధానమంత్రి తొలిసారి ప్రధానమంత్రి అయిన తర్వాత భారతదేశానికి కింది స్థాయికి విద్యాపరంగా ప్రతి విద్యార్థులకు మనము వాళ్లకు యోగా అనేది తీసుకెళ్ళాలి, వాళ్ళకు కూడా ఆ విధానాన్ని పాటించే విధంగా మనం నేర్పాలి. అందుకని ప్రతి రాష్ట్రాలలో కూడా ప్రతి పాఠశాలకు ఒక యోగా టీచర్ను పెట్టించి వాళ్లకు జీతభత్యాలు ఇస్తూ ప్రతి విద్యార్థులకు నేర్పిన విధానాన్ని తీసుకొచ్చిన ఘనత భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారిది. ఎందుకంటే విద్యమేనా వైద్యమేనా పాలకులకు నిర్లక్ష్యం వలన గతంలో జరిగిన ఎన్నికి నేడు మూడోసారి ముచ్చటగైన ప్రధానమంత్రి వర్యులు నేడు విద్యపరంగా వైద్యపరంగా ఆయన పేదవాడు కాబట్టి పేద విద్యార్థులకు వాళ్లకు విద్యను అందించాల విధానాన్ని తీసుకొచ్చి ఆ రోజు వాజ్పేయి గారు ఉన్నప్పుడు సర్వశిక్ష అభియాన్ అనే పథకం తీసుకొచ్చి పాఠశాల అభివృద్ధికి పాటుపడి విద్య ప్రతి సబ్జెక్టుకు ఒక టీచర్ ఉండాలనే విధంగా ఆనాడు వాజ్పేయి దగ్గర నుంచి నేటి వరకు కూడా ప్రధానమంత్రి గారి ఆశయం. కానీ నేటి పాలకుల నిర్లక్ష్యం వలన ప్రతి పాఠశాలలో టీచర్ల కొరత ఉన్నది, ఏ సబ్జెక్టుకు టీచర్ లేడు. ఈ గత పాలించిన పాలకులు అయితే విద్యను వదిలిపెట్టి బటన్ నొక్కటం మొదలుపెట్టినారు. కానీ నేడు వాళ్లకు సమాజంలో తీర్పులు కూడా ఆ విధంగానే ప్రజా తీర్పులో ఓటమి చెందారు. ఎందుకంటే పేదవాడికి కావాల్సింది విద్యము వైద్యం. ఎందుకంటే ఆ రెండే. ఎందుకంటే ప్రతి పేదవాడి పిల్లవాడు బడికి వెళ్ళాలి. గవర్నమెంట్ స్కూళ్ళలో కూడా ప్రైవేటు కన్నా గవర్నమెంటే మిన్న అనే విధంగా ప్రధానమంత్రి తపన పడుతుంటే రాష్ట్రంలో అధికారం వచ్చిన గత ప్రభుత్వము నిర్లక్ష్యం వహించి వాళ్ళందరినీ ఇబ్బందుల పాలు చేసి వైద్య చేసిన విధంగా విద్యార్థులు విద్యా ఉపాధ్యాయులు కూడా ఆ ఇబ్బందులకు గురైనారు. ఎందుకంటే నాణ్యతమైన విద్య లేదు, నాణ్యతమైన ఫుడ్డు లేదు. వాళ్లకు ప్రభుత్వము కేంద్ర ప్రభుత్వం అందించిన ఏ ఫుడ్లో కూడా వాళ్లకు అంతా డొల్లతనం చేసి దూదు మంత్రంగా తూతూ మంత్రంగా 5 సంవత్సరాలు వాళ్ళకు తీసుకొచ్చిన కేంద్రం పంపించిన నిధులు కూడా వాడుకొని బటన్ డొక్కా సరిపెట్టుకొని వాళ్ళ సొంత స్వలాభాల కోసం ఈ పథకాలను వాడేసుకున్నారు. కాబట్టి ప్రజా తీర్పు నేడు ఆ విధంగానే 175 సీట్లకు 164 సీట్లు ఎన్డీఏ కూటమికి ఈ రాష్ట్రంలో తీర్పిచ్చినారు. ఎన్డీఏ కూటమి అభ్యర్థి ముఖ్యమంత్రి వర్యులు జాతీయ అధ్యక్షుడు పార్టీ అధ్యక్షుడు తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలానే జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి, డిప్యూటీ సీఎం గారికి, అలానే రాష్ట్ర పార్టీ అధ్యక్షులు శ్రీమతి దగ్గుబాటి పురంధేశ్వరి గారు, అలానే రాజమండ్రి పార్లమెంటు సభ్యులు, వీళ్ళందరికీ పేరు పేరున మా మండలం తరఫున.
తిరుమలలో కల్పవృక్ష వాహనంపై రాజమన్నార్ అలంకారంలో శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి రథం ఊరేగింపు జరిగింది. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
కర్నూలు జిల్లా పెద్దకడుబూరు మండలంలో ఇటీవల మండలంలోని పలు పాఠశాలల్లో విద్యార్థులకు విద్యా కానుక కిట్లు పంపిణీ చేశారు. ఈ పంపిణీ కార్యక్రమంలో ఏమాత్రం ప్రోటోకాల్ పాటించకుండా మండలంలోని స్థానిక ఎంపీపీని, జడ్పీటీసీని, ఎంపీటీసీలను కానీ సర్పంచులు కానీ కార్యక్రమానికి ఆహ్వానించకుండా మండల స్థాయి అధికారులు ప్రవర్తిస్తున్నారని, అలాగే కార్యక్రమంలో ఏమాత్రం ప్రోటోకాల్ లేని వ్యక్తులతో పంపిణీ చేయిస్తున్నారని పెద్దకడుబూరు మండల అధ్యక్షురాలు బాపురం శ్రీవిద్య మండిపడ్డారు. ప్రోటోకాల్ పాటించకుండా వ్యవహరించిన అధికారులపై తక్షణమే చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేసినట్లు తెలిపారు. ఇకనైనా ప్రభుత్వ కార్యక్రమాల్లో మండల ప్రజాప్రతినిధులను ఆహ్వానించే విధంగా అధికారులకు ఆదేశాలు ఇవ్వాలని జిల్లా స్థాయి అధికారులను కోరుతున్నామన్నారు.
నుంచి జరుగుతున్న పరిణామాల మీద వివిధ శాఖల అధికారులకు మేము తెలియజేయడం అనగా, ప్రజల చేత ప్రజాస్వామ్య పద్ధతిలో ఎన్నుకోబడిన ప్రజాప్రతినిధులకు ప్రోటోకాల్ పాటించాలనేది ప్రభుత్వ నిబంధన. ఆ నిబంధనను పాటించకుండా ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి కార్యక్రమాల్లో ఖచ్చితంగా స్థానిక సర్పంచ్లు కానీ, ఎంపీటీసీలను కానీ, మండల అధ్యక్షురాలను కానీ ప్రోటోకాల్ ప్రకారం ఖచ్చితంగా పిలవాలి. కానీ ఆ విధంగా కాకుండా ప్రోటోకాల్ లేనటువంటి వ్యక్తులు ఈరోజు స్కూళ్ళలో వెళ్ళి కిట్లు పంచుతూ ఉన్నారు. దీనిపైన సంబంధిత అధికారులకు, అదేవిధంగా ఆదోని సబ్ డివిజన్ కలెక్టర్కి అయితేనేమి, జిల్లా కలెక్టర్కి, అదేవిధంగా సీఈఓ దృష్టికి ఖచ్చితంగా తీసుకెళ్తాం. స్థానిక ప్రజాప్రతినిధులను విస్మరిస్తే మాత్రం ఖచ్చితంగా అధికారుల మీద చర్యలు తీసుకునే విధంగా మేము పోరాడతామని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. అంతేకాకుండా గతంలో సర్పంచుల మీద తెలుగుదేశం పార్టీ ఎన్నో పోరాటాలు చేసింది. సర్పంచుల హక్కులను కాలరాస్తుందని చెప్పేసి అనేక సందర్భాల్లో వాళ్ళు చెప్పారు. అదేవిధంగా మండల సర్వసభ్య సమావేశాల్లో కూడా సర్పంచుల హక్కులను కాలరాస్తున్నారని చెప్పేసి వాళ్ళు ఎన్నోసార్లు క్వశ్చన్ చేయడం జరిగింది. మరి ఈరోజు మీరు చేస్తున్నది ఏమిటి? గత 10 రోజులుగా ఈ గ్రామంలో సర్పంచ్కున్నటువంటి హక్కులను మీరు హరించి ఎవరో ఇన్ఛార్జీలను పెట్టి, వడ్డే పురుషోత్తం అనేటువంటి వ్యక్తిని పెట్టి అరాచకంగా దాదాపు ఎన్ని కుళాయిలు ఈ గ్రామంలో మీరు వేస్తూ ఉన్నారు? ఎవరిని సంప్రదించి వేస్తున్నారు? ఈ దేనికోసం వేస్తున్నారు? మీరు చేసేటువంటి పనులు ప్రజలు ఆల్రెడీ సిగ్గుతో తలదించుకునే విధంగా సభ్య సమాజము మిమ్మల్ని ఆల్రెడీ దుమ్మెత్తి పోసే విధంగా మీరు వ్యవహరిస్తూ ఉన్నారు. ఇది సరైనటువంటి పద్ధతి కాదు. ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రజల చేత ఎన్నుకోబడిన సర్పంచ్కి కనీస సమాచారం ఇవ్వాలి. మీరు ఖచ్చితంగా అధికారంలో మీరున్నారు, మీరు మాకు సహకారం అందిస్తే ఖచ్చితంగా ప్రభుత్వానికి మేము కూడా సహకారం అందిస్తాం. సర్పంచులు మాకు సహకారం అందించకుండా సర్పంచులను లెక్క చేయకున్నటువంటి విధంగా మీరు ముందుకెళ్తే ఖచ్చితంగా సర్పంచుల సంఘం తరఫున జిల్లా ఎత్తున పెద్ద ఎత్తున పోరాటాలు చేస్తాం, ధర్నాలు చేస్తాం, అవసరమైతే ఆందోళన చేస్తాం, ఆఫీసులు ముట్టడిస్తాం, అధికారులు నిలదీస్తామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. గ్రామంలో ప్రతి ఒక్క చిన్న పని కానీ పెద్ద పని కానీ సమస్యలు వస్తే సర్పంచ్కు పెత్తనం మాత్రం మీద, ఇది ఎక్కడ న్యాయం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే గ్రామంలో ఏ చిన్న సమస్య వచ్చినా ఖచ్చితంగా సర్పంచ్ దృష్టికి ఖచ్చితంగా తీసుకురావాలి, సర్పంచ్ ఆధ్వర్యంలో జరగాలి. సర్పంచ్కి తెలియకుండా మీరు ముందుకెళ్తే మాత్రం ఖచ్చితంగా మేము రాబో కాలంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేయడానికి ఏమాత్రం వెనకాడమని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అది అంతేకాకుండా మండలంలో ఎక్కడ ఏ కార్యక్రమాలు జరిగినా, ఏ శాఖలో ఏ విధమైనటువంటి ప్రభుత్వ కార్యక్రమాలు జరిగినా ఖచ్చితంగా స్థానిక మండల ఎంపీపీని అయితేనేమి, జెడ్పీటీసీని అయితేనేమి, స్థానిక ఎంపీటీసీలు అయితేనేమి, స్థానిక సర్పంచ్ అయితేనేమి ఖచ్చితంగా ఆహ్వానించాలి. వారి చేతుల మీదనే కార్యక్రమాలు జరిగే విధంగా మీరు అధికారులు కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.